హలో మావా, హ్యాపీ మార్నింగ్. నిన్న బైక్ కొనడం కోసం చేస్తున్న మనీ ఎర్నింగ్ ఛాలెంజ్లో ఈరోజు డే 3 మావా. యాక్చువల్లీ ఇది నిన్ననే అయిపోయింది, కాకపోతే నిన్న ఒక స్టంట్ జరిగింది. వీడియోస్ ఏం రికార్డ్ అవ్వలేదు, నాకు అది తెలీదు. తెలియకుండా బటన్ నొక్కుతూనే ఉన్నా, నొక్కుతూనే ఉన్నా, అవి రికార్డ్ అయినాయి అనుకున్నా. ఈరోజు మొబైల్లోకి కాపీ చేసుకుందామని చూస్తే అన్ని ఫొటోస్ కనిపిస్తున్నాయి, వీడియోస్ కనబడట్లే. అది నేను నిన్ననే చూసుకోవాల్సింది, చూసుకోలేదు. సో అందుకే ఈరోజు మళ్ళీ వీడియో చేసి పెడుతున్నా మావ. నిన్న మొత్తం నేను 13 అవర్స్ 30 మినిట్స్ వర్కింగ్లో ఉన్నా. సో దానికి నాకు వచ్చిన అమౌంట్ 2222 రూపాయలు మొత్తం టోటల్ అంతా ఇన్సెంటివ్ కలిపేసుకొని. దీంట్లో నా పెట్రోల్ ఖర్చులు ఒక 350 అంతే మావ ఇంకా అయింది. నేనైతే మన బైక్ కోసం మనీ ఎర్న్ చేయడానికి 2 సోర్సెస్ పెట్టుకున్నా మావ. అదేంటంటే ఒకటి నేను స్విగ్గీయో జొమాటోనో ర్యాపిడో ఏదో ఒకటి చేసి మనీ ఎర్న్ చేస్తా. ఇంకోటి ఏంటంటే యూట్యూబ్ నుంచి మనీ ఎర్న్ చేయాలి మామ. దీనికి మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. సపోర్ట్ అంటే ఏం లేదు మామ, జస్ట్ ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఇది చేస్తారని అనుకుంటున్నా. చేస్తారుగా, చేస్తారులే మీరు, నాకు తెలుసు. ఇంతే మామ. ఇంకా నేను ఇప్పటిదాకా ప్రమోషన్లు కూడా ఏం చేయలేదు. సో అవి కూడా చేద్దాం అనుకుంటున్నా. మంచి ప్రమోషన్స్ వస్తే చేస్తా. ఈ బెట్టింగ్స్ అవి కాకుండా మంచి మంచి ప్రమోషన్స్ వస్తే చేసేస్తా. ఇంకా దాని నుండి కూడా నాకు మనీ వస్తే యూజ్ అవుతుంది కదా, బైక్ కొనడానికి అవి కూడా కొంచెం హెల్ప్ అవుతాయి. ఇంకా ఈ ఇయర్ మొత్తానికి నా డ్రీమ్ అయితే తీర్చుకోవాలి మామ నేను.